మార్పు మన మంచికే. ఓ సామాన్య వ్యక్తి అసామాన్య శక్తిగా మారాలంటే అంత ఆశామాషి కాదు. ఎన్నో ఆటంకాలు, అగాధాలు, అవమానాలు, అద్భుతాలు వీటన్నింటినీ దాటితేనే ప్రపంచం మనవైపు చూసేంత ఎత్తుకు ఎదిగినట్టు. అలా ఎదిగి రియల్ ఎస్టేట్ రంగంలో అపార అనుభవం గడించి ఎన్నో అద్భుతాలను సృష్టించిన శ్రీ మల్లేష్ యాదవ్ నాగనులు గారు వందేళ్ల జీవితాన్ని సాగిస్తూ తను తన కుటుంబం ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలతో తెలంగాణలోనే ఎందరినో తన వాక్చాతుర్యంతో రియల్ ఎస్టేట్ రంగంలో తన శిష్యులే ఎన్నో కొత్త సంస్థలను స్థాపించి విజయాలను సొంతం చేసుకుంటున్న ఈ తరుణంలో మా SBM ఇన్ఫ్రా సంస్థలకి తమ సేవలను మాకోసం అందిస్తూ మనందర్నీ ఆశీర్వదించి SBM ఇన్ఫ్రా సంస్థ మరెన్నో విజయ శిఖరాలు అధిరోహిస్తారని మా boss real estate daring and dynamic Shri Mallesh Yadav Naganulu గారికి.